నమస్తే friends, welcome to my channel Eat Healthy Be Strong. ఈరోజు మనం పచ్చిమిర్చి వంకాయ కూర చేద్దామండి. ముళ్ళు వంకాయలతోటి మనం పచ్చిమిర్చి వేసేసి సూపర్ టేస్టీ టేస్టీగా ఉండే ఈ వంకాయలతోటి మనం మంచి రెసిపీ చేద్దామండి. వంకాయలు తీసుకొని వాటిని నీట్గా కడుక్కొని తొడిమ తీసుకోవాలండి. తొడిమ తీసుకొని మనం ఇట్లా సన్నగా కట్ చేసుకొని సాల్ట్ వేసిన వాటర్లో మనం మంచిగా నీట్గా పర్ఫెక్ట్గా కడుక్కోవాలండి. మనం వంకాయలు కట్ చేయగానే వెంటనే సాల్ట్ వాటర్లో వేసేసుకోవాలండి. అప్పుడే మనకు వంకాయలు అనేవి వైట్ కలర్లో ఉంటాయి, లేకుంటే బ్లాక్ అయిపోతాయండి. ఈ విధంగా మనం సాల్ట్ వాటర్లో ఫ్రెష్గా నీట్గా కడుక్కోవాలి. తర్వాత కడాయి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి పేస్ట్ రెడీ చేసుకుందాం. కడాయి పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో నేను ఎయిట్ గ్రీన్ చిల్లీస్ తీసుకుంటున్నానండి. నేను మీడియం సైజ్గా తీసుకున్నాను. అంటే మామూలుగా కారం తినే వాళ్ళకి ఎయిట్ గ్రీన్ చిల్లీస్ సరిపోతాయి పచ్చిమిరపకాయలు. ఒకవేళ మేము కారం ఎక్కువ తింటామనుకుంటే ఇంకొక టూ త్రీ యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా గ్రీన్ చిల్లీస్ వేసుకున్నాక ఇవి మంచిగా కొంచెం వేగాలండి పర్ఫెక్ట్గా. ఇవన్నీ మంచిగా వేగాక మనం ఇందులోకి ఒక బిగ్ సైజు ఆనియన్ తీసుకుందామండి. ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇవన్నీ మంచిగా వేగాలండి. వంకాయ వచ్చేసి చాలా చాలా మంచిదండి. అది కూడా కొంతమంది పత్తం చేసేవాళ్ళు బ్లాక్ వంకాయలు తినకపోవచ్చు, కానీ ఈ వైట్ వంకాయలు తినండి, ఏ ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ యాడ్ చేశాను. బిర్యానీ ఆకు, ఒక ఇలాచి, ఒక లవంగం, ఒక దాల్చిన చెక్క యాడ్ చేశానండి. ఇవన్నీ ఫ్రై అయ్యాక మనం ప్లేట్లోకి తీసుకుందాం, చల్లారనివ్వాలండి. ఇవన్నీ చల్లారాక మనం మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ పట్టుకోవాలండి. ఇవన్నీ మిక్సీలోకి వేసుకోవాలి. మనం ఇందులో కారం వాడట్లేదండి, పచ్చిమిరపకాయలతోటే చేస్తున్నాం కాబట్టి. సో ఇవన్నీ ఇందులో వేసేసుకున్నాక ఇందులో గార్లిక్ వేసుకున్నానండి. పది నుంచి పన్నెండు గార్లిక్, ఇంకా అల్లం ముక్కలు, జీలకర్ర వేసుకున్నానండి. ఇవన్నీ మనం కొంచెం వాటర్ పోసి మిక్సీ పట్టుకోవచ్చండి. ఈ విధంగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోండి. చేసుకున్నాక కడాయి పెట్టుకొని ఇందులో ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నానండి. మనం కొంచెం వంకాయలకి ఇంకా చాలామంది అయితే ఇంకా కొంచెం ఎక్కువనే ఆయిల్ వేస్తారండి. సో ఆయిల్ తక్కువ తినాలనుకున్న వాళ్ళు ఫోర్ స్పూన్స్ సరిపోతుందండి, ఆయిల్ సరిపోతుంది హాఫ్ కేజీ వంకాయలకు. ఇంకా మనం తీసుకున్న పచ్చిమిర్చి ఆనియన్ పేస్ట్కి సరిపోతుంది. ఒకవేళ మీకు టేస్ట్ ఇంకా రిచ్గా కావాలనుకుంటే ఇంకొక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను ఆయిల్ తక్కువ తీసుకోవాలనుకుంటున్నా కాబట్టి తక్కువ తీసుకున్నాను. ఇందులోనే ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఇంకా మనం శనగపప్పులు ఇవన్నీ వేసేసుకొని వేగాక మనం ఇందులో వంకాయ ముక్కలు తీసేసుకోవాలండి.
వంకాయ ముక్కలు వేసేసుకోవాలండి. ఇందులో నేను వాటర్ల నుంచి మనం డైరెక్ట్ అలానే తీసి వాటర్ అని ఇట్లా పిండేసి మనం వంకాయలు అనేవి ఈ మూకుట్లో వేసుకోవాలండి, యాడ్ చేసుకోవాలి ఇవన్నీ. ఇప్పుడు ఇందులోకి మనం అన్ని వంకాయ ముక్కలన్నీ వేసేసుకున్నాక ఇందులోకి మనం పసుపు ఇంకా కర్రీ కర్రీ లీవ్స్ వేసుకోవాలండి. కర్రీ లీవ్స్ ముందే వేసుకోవచ్చు, కానీ ముందే ఆయిల్లో వేస్తే మొత్తం చిటపటలాడేసి మొత్తం పడుతుంది అనేసి నేను కర్రీ లీవ్స్ వేయలేదు ముందు. ఇప్పుడే పసుపు కర్రీ లీవ్స్ వేసేసుకొని ఇవన్నీ మగ్గిపోయేంత పర్ఫెక్ట్గా కలుపుకున్నాక మగ్గే వరకు వీటిని ఉడికించుకోవాలండి. ఈ తెల్లంకాయలు అనే తెల్లంకాయలు అనేసి ఎక్కువ దొరకవండి, చాలా తక్కువ దొరుకుతాయి. ఇందులో న్యూట్రియంట్స్ రిచ్ ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ ప్రాపర్టీస్ ఉంటాయండి. వంకాయలు కూడా మంచిదే. అయినా నెంబర్ వన్ వెజిటేబుల్ అండి. మనకు వెజిటేబుల్స్లోనే నెంబర్ వన్ టేస్టీ వెజిటేబుల్ అంటే వంకాయ అండి. ఇందులో good for health, good for heart, heart హెల్త్కు చాలా మంచిదండి. మగ్గాక మనం ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. మీరు తగినంత సాల్ట్ వేసుకోండి. నేను వన్ స్పూన్ వేసుకున్నాను సాల్ట్. ఇదంతా మగ్గనివ్వాలండి మనం. ఇంకొక టూ మినిట్స్ మగ్గాక మనం ఈ విధంగా కొంచెం మగ్గిపోయాయండి ఈ విధంగా పర్ఫెక్ట్గా. ఈ వంకాయలు వచ్చేసి డైజెషన్కి కూడా చాలా మంచిగా హెల్ప్ చేస్తాయండి. మెయిన్ వచ్చేసి క్యాన్సర్ ప్రివెన్స్ కూడా చాలా మంచిది. సో ఇవన్నీ ఇప్పుడు మనం పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. పేస్ట్ అనేది ఈ విధంగా మనం పచ్చిమిర్చి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. వెయిట్ మేనేజ్మెంట్కి కూడా ఈ వంకాయలు అనేది చాలా యూజ్ అవుతుందండి. మనం ఈ వంకాయ ఫ్రై అనేది అన్నంలోకి సాంబార్ పక్కన కానీ రసం పక్కన ఇది ఫ్రై లాగా యూజ్ అవుతుందండి మనకి. ఈ విధంగా చేసి పెట్టుకోండి మీరు. పచ్చిమిర్చి ఈ వంకాయ కూర మనకు సాంబార్లో కానీ రసంలో కానీ టమాటార్లో కానీ పచ్చిపులుసులో కానీ ఎందులోకైనా బెస్ట్ కాంబినేషన్ అండి. అండ్ చపాతీలో కూడా చాలా మంచి కాంబినేషన్, మంచిగా తినేస్తారు. ఇంకా బ్లడ్ షుగర్ రెగ్యులేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా వైట్ వంకాయలు అనేది అప్పట్లో వైట్ వంకాయలు ఎక్కువ తినేవాళ్ళండి మిగతా వంకాయల కంటే. ఇప్పుడు ఫైనల్గా ధనియాల పొడి ఇంకా కొరియాండర్ లీవ్స్ వేసుకుంటే మన recipe ready. Thank you for watching.